కాకినాడ రూరల్ మండలంలో గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు. కాకినాడ రూరల్ మండలం సూర్యాపేట, పరకాలవ, గొరస, పండూరు గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో రూరల్ శాసనసభ్యులు కురసాల కన్నబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ సుమారు 15 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేశామని, ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడం, త్రాగునీరు సమస్య తలెత్తకుండా ప్రతి గ్రామంలో త్రాగునీటి ట్యాంకులను నిర్మించి ఇంటింటికి కొళాయి ద్వారా త్రాగునీరు అందిస్తామని, కమిటీ హాల్, డ్రైన్లు, రోడ్ల నిర్మాణానికి పెద్దపీట వేసి శంకుస్థాపన చేసి త్వరితగతిన పూర్తి చేసి ప్రారంభిస్తున్నామని తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల పక్షపాతి అని వారన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నూకుర్తి రామకృష్ణ, వైసీపీ నాయకులు బాబ్జీ, కొప్పిశెట్టి గణేష్, ఎంపీటీసీ నందిపాటి శ్రీను, వలవల వెంకటేశ్వరరావు, వైసీపీ కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
5.5 కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డబ్ల్యూఎస్ పనులకి, తాగునీటి సరఫరా పనులకి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశాం. ఇది పండూరు 1 లేఅవుట్, జగనన్న కాలనీ. దీనికి 2,45,00,000 రూపాయలు విలువైన ఇంచుమించుగా వర్కులకి, అదేవిధంగా ఇప్పటి వరకు కంప్లీట్ అయిన సూర్యారావుపేటలోని ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, పైప్ లైన్ నిర్మాణం కానీ, ఇతర పనులు, అదేవిధంగా కొత్తగా శంకుస్థాపన చేసిన తాగునీటి సరఫరా సంబంధించి సుమారు 5 కోట్ల రూపాయలు పైనే ఈ రోజున చేయడం జరిగింది. ఇదే కాకుండా ఒక శెట్టిబలిజ కళ్యాణ మండపానికి, కమ్యూనిటీ హాల్కి కూడా ఈరోజు మన సూర్యారావుపేట మైనర్పేట దగ్గర ప్రారంభోత్సవం చేసాం. కొన్ని సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణానికి కూడా ఈరోజు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. ఇదే కాకుండా ఒక లైబ్రరీ భవనానికి ప్రారంభోత్సవం చేసాం. దాంతోపాటు సూర్యారావుపేటలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన ఈరోజు మన శ్మశానాన్ని కూడా వినియోగానికి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా పలు అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రతిరోజు ప్రారంభోత్సవాలు చేస్తున్నాం. వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం అభివృద్ధికి. నీ ఒక్క నియోజకవర్గంలో తీసుకుంటే సుమారు 32,000 ఇళ్ల పట్టాలు ఇచ్చాం. 31,000 చిల్లర, ఇంచుమించు 32,000 ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇంకా కొంతమందికి ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా యుద్ధ ప్రాతిపదికన పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. లేఅవుట్లు అభివృద్ధి చేసాం. మీరే చూసారు ఈ లేఅవుట్, విద్యుత్ లైన్లు, రోడ్లు, డ్రైన్లు, ఇంటింటికి కుళాయి కార్యక్రమాలన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద అభివృద్ధి ఈ